సాయిబాబా కేవలం భౌతిక ప్రపంచాన్ని, విశ్వాన్ని నడిపించి పాలించే రాజాదిరాజే కాదు, అద్వైత సామ్రాజ్యాన్ని, బ్రహ్మానంద పీఠాన్ని, పరబ్రహ్మ సింహాసనాన్ని అధిష్ఠించిన యోగిరాజు. మన పుణ్యభూమిలో, కర్మభూమిలో, వేదభూమిలో, పవిత్ర భారతదేశంలో ఎందరో యోగి పుంగవులు, మహాత్ములు, సిద్ధులు, గురువులు జన్మించారు. నాటి నైమిషారణ్యం నుంచి నేటి షిరిడి బృందావనం వరకు వారి ప్రస్థానం కొనసాగింది. అయితే షిరిడి సాయి వంటి మహోన్నత గురువు, సకల గుణగణాలు పుణికిపుచ్చుకున్న సత్యం శివం సుందరం తానై బాసిల్లిన సద్గురువు, భక్త మందారుడు, భక్తుల కోరికలన్నీ తీర్చే సమర్థ సద్గురువు, పిలిస్తే పలికే దైవం. తన నడకలో, నడతలో, చూపులో, కదలికలో, మాటలో, భిక్షాటనలో, యోగ సాధనలో, మసీదులో, ధునిలో, లెండివనంలో, చావడిలో, ఇలా ప్రతి చోట అద్వైత పరిమళాలను, కరుణ సౌరభాలను విరజిమ్మిన పారిజాత సుమం సాయినాథుని రూపం. సదా నింబ వృక్షస్య మూలాదివాసాత్ అని అందుకే ఉపాసనీ బాబా అన్నారు. కలియుగంలో 72 మంది గురువులపై 5 మంది సద్గురువులు పర్యవేక్షణ చేస్తుంటే ఆ 5గురు సద్గురువుల్లో షిరిడి సాయినాథుడు అగ్రేసరుడని కలియుగ ప్రత్యక్ష దైవం మెహర్ బాబా అభివర్ణించారు. మెహర్ బాబా గురువు ఉపాసనీ బాబా అయితే ఉపాసనీ బాబాని షిరిడిలోని ఖండోబా దేవాలయంలో ఉంచి గొప్ప గురువుగా తీర్చిదిద్దిన మహోన్నత గురువు శ్రీ షిరిడి సాయినాథ మహారాజ్ కనుకనే సాయినాథుడు యోగులకే రాజు, యోగిరాజయ్యాడు. ఇతర గురువులు వెంటనే సద్గతిని భక్తులకు ప్రసాదించగలరో లేదో గాని సాయినాథుణ్ణి అనన్య శరణాగతి పొందిన ఎంతటి పాపాత్ముడైనా బాబా వారిని ఉద్ధరిస్తారు. ఒక వేశ్య బాబా దగ్గరకు వచ్చి మసీదులో బాబా పక్కన కూర్చుని, బాబా ఈ మధ్య నా వ్యాపారం నడవడం లేదని వాపోతే సాయిబాబా ఏమన్నారో తెలుసా? ఇతర గురువులైతే ఆ అమాయక స్త్రీని ఆరాధించేవారా? అయితే తనని నమ్ముకుని వచ్చిన ఆ వేశ్యను అమ్మ బాగా ముస్తాబై ఎదురు చూస్తే వ్యాపారం బాగా జరుగుతుందని అన్నారంటే సాయినాథుడు ఎంతటి కరుణా సముద్రుడో, భక్త మందారుడో, ఉదార స్వభావుడో, విశాల హృదయుడో, సహృదయుడో, సర్వజ్ఞులో ఇట్టే అర్థం చేసుకోవచ్చు.
వశిష్ఠుడు ఒక్క రాముణ్ణి మాత్రమే గొప్పవాణ్ణి చేస్తే, సాందీపుడు ఒక్క కృష్ణుణ్ణి మాత్రమే జగన్నాటక సూత్రధారిని చేస్తే, సాయినాథుడు తన భక్తులందరినీ శ్రీరాముళ్ళుగా, శ్రీకృష్ణుడిగా అంతటి గొప్పవాళ్లుగా చేయాలని పరితపించడమే కాక తన భక్తులు తనంతటి వారుగా ఎదగాలని ఎంతగానో ఆరాటపడ్డారు. అందుకే 60 ఏళ్లుగా ఈ మసీదుకు ఎందరో వచ్చి వెళ్లారు. ఏవేవో కోరికలతో వస్తూనే ఉంటారు. నేను ఇవ్వదలిచింది ఎవ్వరూ కోరడం లేదని బాబా చాలా సందర్భాల్లో ఆవేదన వ్యక్తం చేశారు. ప్రపంచంలో ఎంతటి భోగమైనా లభించవచ్చు, యోగ శక్తి లభించదు. దానికి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండాలి. బాబా యోగిరాజు కాబట్టి తన భక్తుల రక్షణ కోసమే తన యోగ బలాన్ని ఉపయోగిస్తారు. సూర్యచంద్రులున్నంత వరకు ఆ యోగి పుంగవుని యోగ శక్తి నిరంతరాయంగా భక్తులపై ప్రసరిస్తూనే ఉంటుంది. అందుకే సాయి భక్తులు ఉన్న ఫలంగా ఉన్నత స్థితిని చవిచూస్తారు. సాయి మహారాజ్ ఇలా కనురెప్పను పైకి కదిలిస్తే నిరుపేదను రాజును చేయగలడని ఒక మహానుభావుడు అన్నారు. అక్కల్కోట్ మహారాజు కూడా ఊరేగింపులో ఆడంబరంగా వచ్చిన రాజును చెంప చెల్లుమనిపించి, నేను అనుకుంటే నీలాంటి రాజులను ఎంతమందినైనా సృష్టించగలను అన్నారు. ఆ అక్కల్కోట్ మహారాజును నేనే అని ఒక సందర్భంలో బాబా అన్నారు. దత్తాత్రేయులు, శ్రీపాద శ్రీవల్లభులు, మాణిక్య ప్రభువు, అక్కల్కోట్ మహారాజు తదనంతరం శ్రీ సాయినాథుని అవతారమే కదా.
ఈ మతం గొప్పది, ఆ మతం గొప్పది అని మానవులు తన్నుకొని చేస్తున్న సందర్భంలో, చారిత్రాత్మకమైన ఒక సందర్భంలో షిరిడి సాయిబాబా లాంటి ఒక గొప్ప సంస్కరణవాది అక్కడ సంఘ సంస్కర్త ఆయన. ఆనాడు సంఘాన్ని సంస్కరించాడు. కుల మతాల భిక్షగాలను కూడా మీరు తక్కువగా అంచనా వేయకు అని నానా చందోర్కర్ చెప్తాడు. నా డిప్యూటీ కలెక్టర్ని శాసించాడు. పండరీపురం లాయర్ జడ్జిని ఉడికేటువంటి ఆ యొక్క దాంట్లో చేయి పెట్టి ఒక ముక్కను తీసి తిను అంటాడు. అని చెప్పింది ఎవరికి తెలుసా? అతను ఒక సద్ బ్రాహ్మణుడు. కపినీలోనే తీసి వెళ్ళి ఒక మాంసం ఒక కిలో తీసుకురా అంటాడు. ఇక్కడ అవధూతలు వేరే. అవధూతలకు ఈ మటన్ తింటాడా, చికెన్ తింటాడా, కళ్ళు ఇదంతా కాదు. బంబంబా పూర్వం చిప్పగిరి స్వామి అని ఆయన ముస్లిమే. వాళ్ళు ఆ ముస్లిం అన్నప్పటికీ ఆయన బంబం అని చెప్పేసి ఒక శివతత్వాన్ని బోధించేవాడు. ఆయన కళ్ళు తాగి మసీదుల్లో శివుని గురించి, హిందువుల గురించి భజనలు చేసేవాడు. హైదరాబాద్ నవాబ్ ఆయన పిలిపించి ఒక అతను ముస్లిం మస్తాన్ని చంపేకొస్తే ఫమ్ అంటే చనిపోతాడు. ఇది మా గురువు ఐఆర్ఎస్ అధికారి, ఆయన చీఫ్ కమిషనర్గా పనిచేసి భారతదేశం, నరసింహ సార్ అని మా గురువు గారు చెబుతూ ఉంటారు. బంబం బాబా ఆశ్రమాన్ని ఆయన లీలలు. ఆయన అన్నప్పుడు హైదరాబాద్ నవాబు ఈ బంబం స్వామిని రమ్మని చెప్తే చిప్పగిరి స్వామి అటు వచ్చిన తర్వాత ఏం మీరు ఇట్లా చంపేశారంటే వాడు చనిపోలేదు అంటాడు. పోయి బమ్ అంటే మళ్ళీ లేచి కూర్చుంటాడు. ఈ అవధూతలకి ఈ మెటలిస్టిక్ ప్రపంచంలో ఉండేటువంటి ఇవన్నీ పెద్ద సమస్యలు కాదు. వాళ్ళ తత్వమే వేరు. వాళ్ళకి ఏ మతము ఇవన్నీ ఆపాదించడానికి వీలు లేదు. ముఖ్యంగా అందులో మీరు అన్నట్టు పిలిస్తే పలికే దైవం అని తెలుసు. ఇవాళ ప్రతి గ్రామంలోనూ షిరిడి సాయిబాబా టెంపుల్స్ వస్తున్నాయంటే ఎవరు కూడా ఈ మానవుడు సహజంగా లాభము లేకపోతే, నాకేవో నిదర్శనాలు జరిగి లేదా ఇన్సిడెంట్లు కానీ లేదా ఇంకొక రకంగాను నాకు అనుభవం అయితే తప్ప నేను విశ్వసించను ఎవరిని. నేనే అంటే అలాగా శరత్ బాపూజీ గురువు గారు ఆయన పరిశోధనలు పుస్తకాలు చదివిన తర్వాత ఆయన ఏమన్నా అంటే సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి అని ఒక పాట రాశాడు ఆయన. Self realization is called real education అంటాడు శంకరాచార్యులు. కాబట్టి సెల్ఫ్ రియలైజేషన్, ఆత్మ సాక్షాత్కారము, ఆత్మ పరిశీలన, ఇవన్నీ మనం కొన్ని పదాలు ఉన్నాయి. ఆటని అట్లా ఎడ్యుకేషన్ అంటే నిన్ను నీకు తెలియజేయనేదే ఎడ్యుకేషన్. కాబట్టి education is the manifestation of perfection which is already exist in human beings అంటాడు. ఆ యొక్క జ్ఞానం అనేటం నీలో ఉంది. బాబా కూడా అదే అంటాడు నానా చందోర్కర్ దగ్గర. నానా చందోర్కర్ ఏదో కొనుక్కుంటుంటే నాకు సంస్కృతం వచ్చి నేను సంస్కృత పండితుణ్ణి అని అనుకుంటూ ఉంటే బాబా ఏంది నాన్న కొనుక్కుంటున్నావు అంటాడు. ఈ పకీరికి సంస్కృతం ఏం తెలుసులే అనుకుంటాడు అన్నప్పుడు అదే ఒక శ్లోకము భగవద్గీతలో శ్లోకము గురువు గారు అని చెప్తాడు. ఏమిటా శ్లోకము అన్నాడు. అన్నప్పుడు ఆ శ్లోకాన్ని చెబుతాడు. చెప్పిన తర్వాత దాని అర్థం ఏంటి అని తెలియనట్టు అడుగుతాడు. అంటే తత్వజ్ఞులైనటువంటి గురువుల వద్ద శుశ్రూష చేసి జ్ఞానాన్ని పొందాలంటే ఆ ఒకరి దగ్గర జ్ఞానం పొందడం ఏంటి, నీలో ఉండే అజ్ఞానం పోగొట్టుకుంటే అదే జ్ఞానము అంటాడు. సో బాబాను, బాబా నువ్వు నవ్వేటి నడిచేటి ప్రేమించేటి తీరు ఏ వేదాలు శాస్త్రాలు వర్ణించలేవు, నీ దివ్య రూపం సర్వమంగళ స్వరూపం. బాబా నువ్వు కూర్చున్న తీరు చూస్తుంటే మా ముచ్చట తీరు, యోగ సుమం పూసినట్టు జ్ఞానవనం విరిసినట్టు ధ్యాన ఫలం పండినట్టు కుండలి మేల్కొన్నట్టు బాబా నీ లీలలే వేరు, నువ్వు ప్రేమ రూపమైన పకీరు. ఇది బాలసుబ్రహ్మణ్యం సునీత పాడారండి సాయేద్యంలో, మీ యూట్యూబ్లో దొరుకుతాయి ఈ పాట. అంటే ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే మీకు, ఎందుకంటే ఫిలాసఫీని రెండు పాటలతో నేను మీకు వివరిస్తున్నాను. అది సర్వ వేదాలు ఉపనిషత్తులు చెప్పిన సారాంశం అంతా బాబా ఎక్కడ బోధించలేదు, చూపించాడు తన నిజ జీవితంలో. ఆయన కాపాడే డైరీలు అన్నాడు, బాబా నవ్వే నవ్వు ఉంది, మామూలుగా అందరూ నవ్వే నవ్వు కాదు అన్నారు రీసెర్చ్లు. మనం నవ్వుతాం, మీరు నవ్వుతారు, నేను నవ్వుతాను, కానీ మన నవ్వు కదా. ఆయన నవ్వే, ఆయన ముఖం కడిగే తీరు కానీ నవ్వేది కానీ ఒక యోగి, ఒక అవధూత, ఒక దేవుడు అనుకుందాం, ఒక దేవుడు అనుకుందాం, ఆయన తప్పేం లేదు. ఒక దేవుడు అలా ముఖం కడితే ఎలా ఉంటుంది, నవ్వితే ఎలా ఉంటుంది, ఆయన చూసి అది సామాన్యమైనటువంటి లాఫింగ్ కాదు, అది ఒక బ్లిస్ అంటాడు. ఒక అపరిమితమైనటువంటి ఆనందాన్ని బ్లిస్ అంటాడు. మనం మామూలుగా ఏమంటాం, ఆనందము, సుఖము, సంతోషం, మూడు పదాలు అందరూ వాడేస్తుంటారు. నేను చాలా ఆనందంగా ఉన్నాను. నువ్వు ఆనందంగా ఎలా ఉంటావు? ఆనందం సముద్రం లాంటిది, ఆనందము సముద్రం లాంటిది, అది యోగికి మాత్రమే సాధ్యం. సంతోషం సముద్రం పైన అల లాంటిది, మళ్ళీ సుఖం అంటే అల పైన తుంపెర లాంటిది.